Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నా, ఎన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నా, ఎన్ని సహాయక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నా విజయవాడని పట్టి పీడిస్తున్న వరద ప్రవాహం మాత్రం వేడటం లేదు. ఒక రకంగా చెప్పాలి అంటే ఆర్మీని ఉపయోగించి మరి ఈ బుడమేరు గండ్లు పొడచడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. బుడమేరు గండ్ల ఫలితంగా సగం విజయవాడ ఇంకా వరద ప్రవాహంలో ఉంది అంటే అది అతిశయోక్తి కాదు అని చెప్పుకునే పరిస్థితి. వాస్తవం ఇంకా సగం విజయవాడని బుడమేరు వరద ప్రవాహం చుట్టుముడుతా ఉన్న పరిస్థితి. నిన్న ఎన్టీఆర్ కాలనీ, వైఎస్ఆర్ కాలనీ ఎవరైతే ఇళ్ళకు పోయి బురదను కడుక్కునే ప్రయత్నం చేశారో ప్రభుత్వం సాయం చేసి వాళ్ళకి ఫైర్ ఇంజన్లు పెట్టి మరి ఇళ్ళని క్లీన్ చేసే ప్రయత్నం చేసింది. కానీ భారీ వర్షాల ఫలితంగా మరోసారి గండ్లు పడటం ఫలితంగా, మరోసారి బుడమేరు పొంగి పొలటం ఫలితంగా మళ్ళీ ఆ ఇళ్ళలోకి వాటర్ చేరిన పరిస్థితి. సింగ్నగర్ మరోసారి ఖాళీ అయిన పరిస్థితి. ఆ ప్రజలందరినీ పునరావాస కేంద్రానికి ప్రభుత్వం తరలించి అక్కడే అన్ని సహాయ కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు మూడో గండిని, బుడమేరుకి ఇచ్చినటువంటి మూడో గండి మనం విజువల్స్ కూడా చూడొచ్చు. ఆర్మీని ఉపయోగించి ఏ రకంగా పూడ్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేటువంటిది మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. బుడమేరు గండ్ల ఫలితంగా వాస్తవంగా బుడమేరుని విజయవాడికి నష్టదాయిని అంటారు. గత శతాబ్దాల్లో అనేక సార్లు బుడమేరు విజయవాడలో వరద ప్రవాహాన్ని తీసుకొచ్చింది. కానీ ఈసారి ఎప్పుడూ లేని విధంగా గతంలో ఎన్నడూ కని విని ఎరగని రీతిలో ప్రమాదాన్ని తీసుకొచ్చిందని చెప్పాలి. వైఎస్ఆర్ కాలనీ, సింగ్నగరు, ఎన్టీఆర్ కాలనీ ఇలా అనేక ప్రాంతాలను బుడమేరు చుట్టుముట్టి ముంచేసిందని చెప్పాలి. దీనికి కారణం ఒకటి ఆక్రమణలు, రెండు గండ్లు పడటం, మూడు బుడమేరు సామర్థ్యం తగ్గిపోవటం, అంటే వాటర్ కెపాసిటీ లెవెల్ దాన్ని తగ్గిపోవటం, దాని భారీ వర్షాలు, పైనుంచి వచ్చిన వాటరు, ఎగువ నుంచి ఒక్కసారిగా వచ్చిన వాటరు, ఇట్లా రకరకాల కారణాల ఫలితంగా బుడమేరు వాగి పొంగి పొల్లి ప్రజల్ని ముంచెత్తిందని చెప్పాలి. 11 ఫీట్ వరకు వాటర్ వచ్చింది అంటే ఇక పరిస్థితి మీరు అర్థం చేసుకోండి. 11 ఫీట్ అంటే ఒక మనిషి 6 అడుగులు ఉంటే సహజంగా ఆజానుబాహుడు అంటారు. అంటే మనిషి 2 రెట్టింపు స్థాయిలో వచ్చింది అంటే అక్కడ మొత్తం ఇల్లు ఇల్లు మొత్తం మునిగిపోయిన పరిస్థితి. అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయిన పరిస్థితి, రెండో ఫ్లోర్లో కూడా వాటర్ పోయిన పరిస్థితి, మనుషులు బతికితే చాలు అనుకున్న పరిస్థితి, బిక్కు బిక్కుమంటూ కాలనీ లక్షలాది మంది ప్రజలు బతికిన పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే అక్కడ ప్రాంతాలతోటి మిగతా ప్రాంతాలకి కనెక్టివిటీ పూర్తిగా పోయిన పరిస్థితి. ఒక 2 రోజుల పాటు కరెంటు, వాటర్ కూడా చాలా ఇబ్బంది పడ్డ పరిస్థితి. కానీ ప్రభుత్వం, Chandrababu నాయుడు ఏపీ ముఖ్యమంత్రి స్వయంగా రంగంలో దిగి నిద్రాహారాలు మాని చేసిన ప్రయత్నం ఫలితంగా కొంతమేర పునరావాసం సహాయ కార్యక్రమాలు విరివిగా జరిగిన దాని ఫలితంగా ప్రమాద తీవ్రతను తగ్గించగలిగారు. కానీ చాలా పెద్ద పెను ప్రమాదాన్ని విజయవాడ చరిత్రలో ఏనాడు ఎవరు చూడని ప్రమాదాన్ని ఇవాళ బెజవాడ నగరం చూసింది అని చెప్పుకోవాలి. అది సహజంగా బెజవాడ నగరం అంటే అందరికీ ఆడలు, కానీ వాన ఉధృతికి, వరద ఉధృతికి బెజవాడే గజగజలాడిన పరిస్థితి. సహజంగా అంటూ ఉంటారు బెజవాడని చూస్తే ఎవరైనా గజగజలాడాల్సిందే అని, కానీ బెజవాడ నగరం ఒక రకంగా వణికిపోయింది అని చెప్పాలి. చలికాలం రాకముందే బెజవాడ నగరం గజ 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 అని వణికింది అని చెప్పాలి. ఆ రకమైనటువంటి వరద ఉధృతిని మనం చూస్తూ ఉన్నాం. ఈ ఏదైతే బుడమేరు కాలువ పైనుంచి వచ్చే వాటర్ ఫలితంగా దాదాపు ఇప్పటికీ కూడా 4000 నుంచి 5000 క్యూసెక్కుల వాటరు ఇంకా విజయవాడ పట్టణంలోకి అది విరివిగా వస్తూ ఉంది, ముంచేయడానికి సిద్ధంగా వస్తూ ఉంది అని చెప్పేసి ఒక అంచనా తెలుస్తుంది. దానికి కారణం కేవలం దానికి పడ్డ గండ్లు అని తెలుస్తుంది. మొత్తానికి బుడమేరు కాలువ తను ప్రయాణించి కలిసేటువంటి కొల్లేరు కూడా ఆక్రమణకు గురికావటం, అది కూడా వాటర్ తీసుకునే కెపాసిటీ పూర్తిగా తగ్గిపోవటం, ఆ వాటర్ ఎక్కడికి పోవాలో తెలియక బుడమేరు ఆక్రమణకు గురికావటం, కలిసే కొల్లేరు ఆక్రమణకు గురికావటం, ఆ వాటర్ ప్రవాహం ఎటు పోవాలో అర్థం కాక గండ్లు పడటంతో విజయవాడ నగరంలోకి చొచ్చుకొస్తున్న పరిస్థితి. ఆ వస్తున్న వాటర్ను చూసిన తర్వాత, ఆ ప్రవాహం చూసిన తర్వాత విజయవాడ పట్టణంలోని ప్రజలందరూ భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి. ఒక రకంగా ఉన్నంతలో మంచి నగరం అని చెప్పుకున్న విజయవాడ ఇవాళ అత్యంత భయానకమైనటువంటి వాతావరణాన్ని చూస్తుంది. కానీ ప్రభుత్వం మాత్రం నిరంతరంగా పనిచేస్తూ ఉంది. మంత్రులు గండ్లు పడకుండా గండ్లు అంటే ఆ ఆయకట్టును కాపాడటం కోసం పూర్తిగా 12 కిలోమీటర్లకి ఒక మంత్రిని పెట్టిన పరిస్థితి, ప్రతి 3 కిలోమీటర్లకి ఒక ఎమ్మెల్యేని పెట్టి కాపలా కాయిస్తున్న పరిస్థితి. అంటే గండ్లను కుట్రపూరితంగా కూడా ఎవరైనా కొడుతున్నారన్న ఒక అనుమానం కూడా కలుగుతూ ఉన్న నేపథ్యంలో కాపలాలు కాస్తున్నారు ఎమ్మెల్యేలు, చెరువుకి కాపలా కాస్తున్న పరిస్థితి, మంత్రులు చెరువుకి కాపలా కాస్తున్న పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఎప్పుడు ఎక్కడా జరగని పరిస్థితి, ఒక విచిత్రకరమైన పరిస్థితి. కానీ వాయినాల్లో, కేరళలో వాయినాల్లో వరద ప్రవాహాన్ని మనం చూసాం. ఆ వరద ప్రవాహాన్ని రెస్క్యూ టీమ్స్ ఎలా రిస్క్ చేశాయో అదే రకమైన రిస్క్ ఇవాళ విజయవాడలో కొనసాగుతోంది. అక్కడ కూడా Army తన ప్రాబల్యాన్ని వాడి ఆ వరద ఉధృతిలో సహాయ కార్యక్రమాలు చేపట్టడం కావచ్చు, అక్కడ చెరువులకి పట్ల గండను పూర్తి విషయంలో కావచ్చు, ఇతర కార్యక్రమాల్లో కావచ్చు, ఎలా Army పాల్గొందో ఇవాళ విజయవాడ నగరంలో కూడా Army అలా పనిచేస్తుంది అని చెప్పాలి. అక్కడ రెండు రకాల ఆర్మీలు పనిచేస్తున్నట్టు మనకు అంతుంది. ఒకటి సిబిఎన్ Army పనిచేస్తోంది, ఇంకొకటి దేశంకి రక్షణగా ఉండేటువంటి Army పనిచేస్తోంది. రిస్కీ టీమ్స్ పనిచేస్తూ ఉన్నాయి. రెండు ఆర్మీలు ఎట్ ఏ టైం ప్రజల్ని రక్షించడం కోసం ఒకవైపు ఆల్రెడీ సహాయ కార్యక్రమాలు కొనసాగించడం, ప్రజలకు పునరావాసం కల్పించడం, వాళ్ళకి ఫుడ్, వాటర్ ప్యాకెట్స్, అన్ని రకాల సహాయ కార్యక్రమాలు చేపట్టడం, రెండు వరద ప్రవాహాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయటం, ఉన్నటువంటి గండని హుటాహుటిన వాటిని ఆ వాస్తవానికి ఏంటంటే ఆ వరద ప్రవాహంలో ఈ వర్షంలో ఆ గండి పూడ్చడం కూడా చాలా కష్టసాధ్యమైన పని అంట. చాలా ఒకవైపు వర్షం పడుతూ ఉంది, ఇంకోవైపు వరద వస్తూ ఉంది, కానీ గండి పూడ్చాలి. గండి పూడ్చకపోతే ఆ వాటర్ విజయవాడ పట్టణాన్ని ముంచేస్తుంది అనుకునే పరిస్థితి. ఒక్క సెకండ్లో అంటే 4000 నుంచి 5000 క్యూసెక్కుల వాటర్ దూసుకొని వస్తున్న పరిస్థితి. కాబట్టి ఈ వాటర్ని ఆపుతూ గండి పూడ్చడం ఒక్క కత్తి మీద సాము యుద్ధం చేస్తున్నారు అని చెప్పుకోవాలి. సో ఆ యుద్ధాన్ని Army కొనసాగిస్తూ ఉంది. ఆర్మీతో కలగలిసి ఏపీ ప్రభుత్వం ఆ గండను పూడ్చి ప్రజల్ని రక్షించడం కోసం, విజయవాడ పట్టణాన్ని రక్షించడం కోసం ఏదైతే శివారు ప్రాంతాలు ఉన్నాయో, ఏదైతే మునికతేటలో ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నాయో, లక్షలాది మంది ఇల్లు ఆస్తులు ఉన్నాయో వాటిని రక్షించడం కోసం శతవిధాల ప్రయత్నం జరుగుతుంది అని చెప్పాలి.